అదేదో సినిమా కవి చెప్పినట్టు మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అన్నట్టు ఇలా రామకృష్ణపూర్ ఏరియా హాస్పిటల్ దగ్గర ఈ సంఘటన చోటు చేసుకుంది. అసలు బంధాలు లేవు, బంధుత్వాలు లేవు, తల్లి లేదు, తండ్రి లేడు, భర్త లేడు, ఎవరు లేనట్టుగా ఒక అమ్మాయి శవం, ఒక పాతికేళ్ళ అమ్మాయి శవం రెండు రోజుల నుంచి కూడా అంబులెన్స్లోనే ఉంది. అసలు ఏం జరిగింది అనేది, ఎలా ఉంది అనేది మనం తెలుసుకుంటే చాలా బాధాకరమైన పరిస్థితి. పెద్దపల్లి దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. తండ్రి ఆమె తీసుకుని పోతుండగా యాక్సిడెంట్ అయితే తండ్రి చనిపోయినాడు. మన గల్ల సత్యం మందమరికి చెందిన అతను. ఈ సెక్యూరిటీ గార్డ్ చనిపోయిన తర్వాత చికిత్స పొందుతూ వాళ్ళ అమ్మాయి లావణ్య హైదరాబాద్లో చనిపోయింది మొన్న. మొన్న అంటే ఇవాళకి రెండో రోజు. నిన్న పోస్ట్ మార్టం అయిపోయి బాడీ అప్పచెప్తే ఆ భర్తకి తల్లిగారికి మధ్య ఏర్పడ్డ వివాదం వల్ల డెడ్ బాడీని తీసుకుపోవడానికి ఎవరికి ఇష్టం లేక అంబులెన్స్లోనే ఉంచితే ఇవాళ పంచాయతీ జరుగుతుంది. రామకృష్ణపూర్ ఠాగూర్ స్టేడియంలో ఇప్పటిదాకా పంచాయతీ జరిగింది. ఇది కూడా తేలలేదు. బాడీని ఎవరు తీసుకుపో బాడీని తీసుకెళ్ళి ఆ భర్త లావణ్య భర్త ఇంటి దగ్గర ఇద్దామని చెప్పేసి ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నిజం చెప్పాలంటే మానవత్వానికి, బంధానికి, బంధుత్వానికి పరమ చెప్పుకోరాదు, మాటలు రావు, అంతటి బాధాకరమైన విషయం. ఈ దీని విషయమై ఈరోజు మనము ప్రత్యేకంగా ఈ అసలు విషయం ఏంటి అనేది అందించబోతున్నాం, చూడండి. మరి సిఐ శశిధర్ రెడ్డి గారు ఉన్నారు. యాక్చువల్ ఉదయం నుంచి కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాకుండా ఏరియా ఆసుపత్రి దగ్గర ఉండి మందమరి ఎస్ఐ రాజశేఖర్ గారు, రామకృష్ణపురం ఎస్ఐ రాజశేఖర్ గారితో కలిసి అంటే ఎట్లా వివాదం తలెత్తకుండా ఎంతవరకు లా అండ్ ఆర్డర్ మేనేజ్ చేయాలో అంత చేస్తున్నారు. అసలు వారిని అడుగుదాం, అసలు ఏం ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది అడుగుదాం. సార్, అసలు నేను మార్నింగ్ నుంచి ఏంటి సార్, అంటే ఇక్కడ ఎందుకు ఉంచాల్సి వచ్చింది, అంటే వాళ్ళు మీకు అప్రోచ్ అయ్యిందా లేకపోతే అసలు ఏంటి?
అంటే ఒకటి, చనిపోయిన డెడ్ బాడీని తీసుకొచ్చి హస్బెండ్ ఇంటికాడ వేస్తారని కొంచెం సమాచారంతో మేము ఆ లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉండకుండా మేము దాన్ని ఏదైతే డెడ్ బాడీ ఉందో ఆ డెడ్ బాడీని నేను మేము ఆపి వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే ఇంటికాడ పెట్టొద్దని. దానికి వాళ్ళు డెడ్ బాడీ ఇక్కడ పెట్టుకొని అక్కడ మేము ఏదైనా ఉంటే మేము అక్కడ వేసి మేము న్యాయం చేసుకుంటామంటే న్యాయం అనేది చట్ట ప్రకారం లీగల్గా పోవాలని చెప్పడం జరిగింది. ఆ డెడ్ బాడీ అనేది ఇంటి ముందే లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది కాబట్టి మేము కూడా తగిన బందోబస్తు అనేది మేము ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఇరు వర్గాల మధ్య ఒకవేళ కాలేదనుకోండి సమస్య, వాళ్ళు ఏదో డబ్బులు ఇష్యూ వాళ్ళు
లీగల్గా మేము ప్రొటెస్ట్ అంటే లీగల్గా ఎట్లుంటే అట్లా యాక్షన్ తీసుకోమని చెప్తాం వాళ్ళకి, అంతే తప్ప డెడ్ బాడీ ఎట్టి పరిస్థితుల్లో డెడ్ బాడీ తీసుకుపోయి ఒక కాడ వేస్తాము మేము ఆ దౌర్జన్యం చేస్తా అంటే మాత్రం చట్ట ప్రకారం ఒప్పుకోము. మేము కూడా దానికి ఎంతవరకు మేము వాళ్ళకు ఎంతవరకు అయితే ఉందో చట్ట ప్రకారం ఉందో అంతవరకు ప్రొసీడ్ కమ్మని చెప్తాం, అంతే తప్ప మేము కూడా అట్లాంటి అవకాశం ఇవ్వకూడదు అని చెప్పి మేము ప్రాపర్గా మేము కూడా బందోబస్తు అనేది చేసుకోవడం జరిగింది.
అంటే అంటే మార్నింగ్ నుంచి ఇప్పటికే దాదాపు మధ్యాహ్నం అయిపోయింది, ఇంకా మన సీరియస్గా చెప్పేది ఏమన్నా ఉందా?
ఇక వాళ్ళు చర్చలు ఏదో వాళ్ళు మాట్లాడుకుంటామన్నారు. ఆ మాట్లాడుకున్న చర్చలు అనేది అది డిపెండింగ్ ఆన్ దెమ్, వాళ్ళ ఇష్టం, దానికి ఏం ప్రాబ్లం లేదు. మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డెడ్ బాడీ అనేది ఇంటికాడ వేసి ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ చేసేందుకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. దానికి అనుగుణంగా మా యొక్క సుపీరియర్ ఆఫీసర్స్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ పాటిస్తూ మేము దాన్ని అంటే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేసి వాళ్ళు కూడా చెప్పే తిరిగా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఏదైనా ఉంటే లీగల్గా చూసుకోండి, అంతే తప్ప అట్లాంటివి చేయొద్దని కూడా వాళ్ళకు చెప్పి సంధానించి మేము చేసామని చెప్పి చేస్తాం.
డిపార్ట్మెంట్ పరంగా ఎలాంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ కాకుండా అయితే చూస్తున్నారు. యాక్చువల్లీ ఇక్కడ అటు తల్లి ఇవాళ ఆమె భర్త అన్ పెద్ద కర్మ జరగాల్సి ఉంది. ఆ పెద్ద కర్మ కార్యక్రమం కాకుండా ఇక్కడ ఈ ఇష్యూ అయింది. ఆ కూతురు డెడ్ బాడీ పట్టుకొని ఇక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. అసలు ఇప్పుడు ఆమె ఏమనుకుంటుంది, ఎందుకు ఇంత వివాదం తలెత్తింది అనేది కూడా మనం ఆమెతో కూడా మాట్లాడదాం. మేము అడిగేది ఏంటంటే
అది నాకు అత్త నేను తీసుకెళ్తానని ఉంచిన. ఇప్పుడు ఆయనకి ఇచ్చినవి నాకు రావాలి కదా.
అసలు ఇప్పుడు ఆయన యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి మీ అల్లుడు రాలేదా?
రాలే రాలే.
రాలేదు. ఇప్పుడు ఇప్పుడు పంచాయతీ జరుగుతూ ఉంది.
ఆ,
సరే, మీరు ఇప్పుడు రెండు రోజులు అవుతుంది, మొన్న చనిపోయింది, నిన్నంతా పెద్దపల్లి పోస్ట్ మార్టం అయింది, ఇవాళ రామకృష్ణ ఏరియా హాస్పిటల్ ఉంది.
ఆ, ఉమ్.
ఇప్పుడు ఎప్పటిదాకా ఉంచుతారు ఇట్లా?
ఎప్పటిదాకా ఉంచుతారంటే మరి నాయన నాకు ఇస్తా కదా. ఇప్పుడు నా శవ శవం ఉన్నాగానే నాకేమి ఇయ్యలేదు ఏమి ఇయ్యలేదు అని అంటాడు. రేపు నా పాప పోయినాక నాకు ఇస్తాడా? నేను పోవచ్చా? నాకు మానవలం.
ఏం కావాలి మీకు? ఏం కావాలి?
నేనేమన్నానంటే నేను బంగారం నాది ముప్పై తులాలు నాకు ఇచ్చేయి, ఆ? ఆ, నేను పోసిన కట్నం నాది నాకు ఇచ్చేయి అని అడిగా.
ఎంత?
యాభై ఒకటి యాభై లక్షల కట్నం, ముప్పై తులాల బంగారం.
అది వేరు, ఇది వేరా?
ఆ, అది వేరు ఇది వేరు. ఆ, ఇది నేను ఇచ్చింది అది కావాలని నేను అన్ అది
అంటే ఇప్పుడు మీ అమ్మాయి అంటే గొడవ అయినప్పుడు ఏదో బంగారం తీసుకొని మీ ఇంటికి వచ్చింది అని.
తీసుకురాలే సార్. దానికి దేని బంగారం మా అమ్మాయి తీసుకొని వచ్చిందని అంటే అండి ఓకే. బీరువా ఎందుకు వాళ్ళు కొట్టిండు ఆయన పోయి? ఒక్కటి చెప్పిన బీరువా వాళ్ళు కొట్టద్దు కదా.
సరే, ఇప్పుడు పెద్ద మనుషులలో ఇప్పుడు పోలీసు వాళ్ళు అయితే చెప్పరు, పెద్ద మనుషులలో మీరు మాట్లాడుకోవాలి.
ఉమ్, ఉమ్.
మీరు అనుకున్నట్టు కాకపోతే శవాన్ని తీసుకెళ్ళరా?
తీసుకెళ్ళాం. ఎట్లా తీసుకెళ్తాము?
అంతే
ఎట్లా తీసుకెళ్ళాలి చెప్పు. ఇప్పుడు నాయనకు అత్తనే కదా నేను తీసుకెళ్ళేది. నాయన కూడా ఆ, ఆ, ఆ.
కాదమ్మా, నువ్వు నువ్వు పెళ్లి చేసినవు, బిడ్డ అయిపోయింది, అటు వెళ్ళిపోయింది. ఇప్పుడు డబ్బులు ఇంపార్టెంటా, బిడ్డ శవం ఇంపార్టెంటా?
ఆహా, నేను అట్లా అంటలేను. నా బిడ్డ ఇంపార్టెంట్, నేను కాదంటలేను. నేను ఆయనది నాకేమని అడుగుతలేను కదా. అయితే మరి నాయ కూడా ఆయనకే ఇచ్చిపోవన్నా ఒక్కసి. ఆ పోనీ నీకు నా ఇయ్యాలని నీకు అనిపిస్తే నీ పెళ్ళం పడి పది రోజులు అవుతుంది యాక్సిడెంట్ అయ్యి, మరి ఎందుకు చూసి రాలే నువ్వు? నేను అట్లా కూడా సాటిస్ఫై చేసుకుంటూ కావచ్చు, అయ్యో నా అల్లుడు వచ్చిండు నేను ఇంత కండిషన్ చేయపోదు కావచ్చు. ఆ? మరి ఎందుకు రాలే నీ భార్య దగ్గరికి చెప్పు.
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు మరి ఫైనల్గా?
మా దగ్గర బంగారం లేదు అంటారట.
అది ఎట్లా తేలాలి? నిజం ఎట్లా తేలాలి?
ఎట్లా తెలియాలి మరి? మీరు ఎట్లనన్నా తెలిపియండి.
మరి కంప్లైంట్ ఇస్తే అయిపోతుంది అమ్మ పోలీస్.
కంప్లైంట్ రాసినాము, ఎస్ఐ సార్ మొత్తం రాసిండు, మొత్తం పో దెబ్బల కాడికెళ్ళి ఎస్ఐ సార్ దగ్గర ఉన్నాయి.
ఖచ్చితంగా ఈ విషయం తేలేదాకానైతే మీరు ఎటు కదలరు ఈ నుంచి.
కదలు ఎట్లా కదలాలి మరి చెప్పు. మాకు న్యాయం అన్నది ఎట్లా జరగాలి? ఆ? పోనీ అని మాకు అప్ప చెప్పుర్రి, లేకుంటే ఆయన కూడా దాంతో అన్న లేయిర్రి. నేను ఏ పైసలు అడగా, ఆ, ఏ రూపాయి కూడా అడగా నేను.
చనిపోయి పది రోజులు పదకొండు రోజులు మా మరి ఆ కార్యక్రమాన్ని విడిచిపెట్టి ఆయనకు సంతోషం లేకుండా మీకు సంతోషం లేకుండా బిడ్డను పట్టుకుని రోజులు చీన్నే ఉంటే వాళ్ళు ఒప్పుకోరు, పోతే పోనీ అంటే అప్పుడు ఏం చేస్తావు?
పదకొండు పోతే ఓని అంటే ఇది న్యాయం ఎవరికైనా జరుగుతుందా?
వీడియోలో చెప్పండి పోతే పోనీ అని. నేను ఆయనే అడుగుతలేను కదా సార్, నాయే కదా నేను అడిగేది. నేను ఆయన డబ్బులు నాకు కావాలి, నేను ఏదో తినాలని అడుగుతలేను కదా. నేను ఇచ్చినవి నాకు అప్పచెప్పు.
ఉదయం నుంచి మనం చూస్తున్నాం ఇక్కడ డెడ్ బాడీని ఏరియా హాస్పిటల్లోనే ఉంచి అసలు డబ్బుల విషయమై ఇప్పటివరకు చర్చ జరిగింది. ఈ రెండు కుటుంబాలకు సంబంధించిన చర్చలో రామకృష్ణపూర్ నుంచి సిపిఐ జిల్లా కార్యదర్శి రాముడు లక్ష్మణ్ ఉన్నారు, పట్టణ కార్యదర్శి మిట్టపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఇప్పుడు నోటరీ చేసుకుని అయిపోయిన తర్వాత మాత్రమే డెడ్ బాడీ తీసుకెళ్లేటట్టు ఒప్పందం చేసుకున్నారు పెద్ద మనుషులు. ఇందులో అందరి గురించి చెప్పుకోవాలంటే ప్రత్యేకంగా మనకు వాడు కనిపిస్తున్న పోలీసుల గురించి చెప్పుకోవాలి. అసలు వాళ్ళకి ఎలాంటి సంబంధం లేకపోయినా లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ కావద్దు. ఈ మధ్య పెద్దపల్లి జరిగిన ఒక పంచాయతీలో పెద్ద మనిషి ఏడా కొట్టుకుంటారు అని చెప్పేసి ఆ లా అండ్ ఆర్డర్ కాకుండా శవాన్ని తీసుకుపోయి వాళ్ళ ఇంటి ముందు వేస్తారు, అట్లా చేయకుండా ఇక్కడ చేసారు. సరే, పెద్ద మనుషులలో అసలు ఏం జరిగింది, ఎంతకు పంచాయతీ జరిగిందో తెలుసుకుందాం. ఎందుకు అంటే ఇది పంచాయతీ అనే మాట మనం మీడియా పరంగా మాట్లాడుకోకున్నా కూడా ఇవాళ జరగాల్సిన పరిస్థితి అది. ఎందుకంటే ఇటు పోలీసులు అయినా జడ్జి అయినా ఇరు వర్గాల మధ్య జరిగిన ఇష్యూకి సంబంధించి పెద్ద మనుషులు మాట్లాడుకోమని చెప్పాల్సిన క్రమంలో, అలాగే రాజ్యాంగం కూడా చెప్తున్న క్రమంలో ఈరోజు చేసిన. చెప్పండి లక్ష్మణ్ గారు, అంటే అది ఎంతవరకు ఒప్పందమైంది, ఎట్లా జరిగింది?
ఇవాళ వాళ్ళ కుటుంబంలో జరిగినటువంటి సంఘటన బాధాకరం, దురదృష్టకరమైనటువంటి విషయం. ఎందుకంటే గత పదకొండు రోజుల క్రితమే ఒక యాక్సిడెంట్ పెద్దపల్లి అప్పన్నపేటలో జరిగి తండ్రి కూతురు వాళ్ళ సొంత గ్రామమైనటువంటి వదిలిపోతున్నటువంటి గ్రామంలో ఒక లారీ తలిగి మరి వాళ్ళు చనిపో వాళ్ళ తండ్రి పదకొండు రోజుల క్రితం చనిపోవడం జరిగింది. ఇవాళ లెవెన్ డేస్ పాప వాళ్ళ తండ్రి, ఈ అమ్మాయి కూడా వాళ్ళ కూతురు మొన్న నైట్ నైటు హైదరాబాదు ప్రైవేట్ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. నిన్న పోస్ట్ మార్టం అయ్యి ఎవరైతే ఇలా భార్యాభర్తల మధ్య కోర్టులో కేసు నడుస్తూ ఉన్నది. ఆ కే కేసు నడుస్తున్నటువంటి క్రమంలో మెయింటెనెన్స్ కేసు కూడా ఏడవన జరిగి మెయింటెనెన్స్ కూడా ఈ అమ్మాయికి ఇవ్వడం జరుగుతుంది భర్త నుండి. సరే, ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళు ఇచ్చినటువంటి పెళ్లి సందర్భంలో ఇచ్చినటువంటి కానుకలు, కట్నాలు ఏవైతే ఉన్నాయో అవి రావాలని చెప్పేటువంటి ఉద్దేశంతో అమ్మాయి తల్లి వాళ్ళ బంధువులు ఈరోజు వాళ్ళ భర్త ఇంటికి తీసుకుపోవాలనేటువంటి ఆలోచనతో రామకృష్ణపూర్కు రావడం అనేది జరిగింది. ఆ యొక్క శవాన్ని తీసుకొని వారు ఏదైతే గతంలో వాళ్ళు ఒప్పుకున్నటువంటి పెళ్లిలో ఒప్పుకున్నటువంటి కట్న కానుకలు వాళ్ళకు పోను, అదనంగా భరణంగా ఇంకా ఒక ఇరవై లక్షలు ఇవ్వడానికి అబ్బాయి వాళ్ళ అబ్బాయి అబ్బాయి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ తండ్రి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఇలా పెద్ద మనుషుల సమక్షంలో ఇరువురు మాట్లాడుకొని
సరే, ఇదంతా పక్కకు పెడితే అంటే మానవ సంబంధాల విషయానికి వచ్చేసరికి మూడు రోజులు అవుతుంది. అంటే మొన్న చనిపోయింది అమ్మాయి, ఇప్పటివరకు అంటే డెడ్ బాడీని అటు పోకుండా ఇటు పోకుండా ఉంచడం వెనుక అసలు ఆ కారణాలు మాట్లాడుకుంటే మానవ సంబంధాలు ఎటు పోతున్నాయి అనుకోవచ్చు.
వాస్తవానికి ఏంటంటే అమ్మాయి మొన్న నైట్ చనిపోయిందని తెలిసింది. నిన్న పోస్ట్ మార్టం, ఎందుకంటే పెద్దపల్లిలో యాక్సిడెంట్ అయింది కాబట్టి అక్కడ పోలీసు వారు మళ్ళీ వెళ్ళి పంచనామా చేసి అంత చేయడం వల్ల ప్రాసెస్ లేట్ అవడం జరిగింది. అంటే వీళ్ళు గతంలో నాలుగైదు సార్లు మంచిర్యాల మహిళా పోలీస్ స్టేషన్లో ఆడ ఈడలకు సంబంధించినటువంటి కోర్టు కేసు నడుస్తున్నటువంటి తరుణంలో ఈ యాక్సిడెంట్ అయినాక కూడా ఈ అమ్మాయి భర్త అన్నట్టయినా కనీసం పోయి కూడా వాళ్ళను పలకరించకపోవడం, చూడకపోవడం వల్ల వాళ్ళ కుటుంబంలో కోపతాపాలు వచ్చి అంటే ఇంత జరిగినా కూడా రాలేదు అంటే రేపు ఏమన్నా దానం చేస్తే కూడా మేము ఇచ్చినటువంటి డబ్బులు కూడా ఇవ్వకపోవచ్చు అన్నటువంటి అభద్రతతోటి ఇలా వాళ్ళు వాళ్ళ భర్త ఇంటికి తీసుకొస్తారని చెప్పి వాళ్ళు తీసుకున్న తీసుకురావడం అనేది జరిగింది అనేది మాకు తెలియడం అనేది జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎలాంటి శాంతి దానికి భంగం కలగకుండా ఇలా పోలీసు వాళ్ళు కూడా ప్రొడక్షన్ తోటి ఉండి ఇవాళ ఎలాంటి గొడవ జరగకుండా చేసి ఇవాళ ఇరువురు మధ్య పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకోవాలని చెప్పడం జరిగింది. ఇవాళ అమ్మాయి తరపున నలుగురు, అబ్బాయి తరపున నలుగురు మాట్లా
అంటే అంటే కేవలం బాడీ మళ్ళీ పోతే ఈ వచ్చే డబ్బులు కూడా రావు అనే దాని మీదనే ఇవాళ ముఖ్యంగా జరిగింది.
అంతే జరిగింది.
అదే అదే ఈ విషయమే అంటే ఏమనిపిస్తుంది మానవ సంబంధాల విషయం ట్రూగా కరెక్ట్ చెప్పాలంటే డబ్బుల వ్యవహారాన్ని పక్కకు పెడితే అసలు హ్యూమన్ రిలేషన్స్ అంటే లేవా? తల్లి, బిడ్డ, భర్త ఏమి ఆ విషయమే బాధపడుతూనే ఈరోజు వీడియో చేస్తుంది.
అంటే ఇప్పుడు మనకు ఈ సంఘటన చూస్తే అట్లనే కనిపిస్తుంది. అంటే ఈ మానవ సమాజంలో ఇలాంటి లేకుండానే కనిపిస్తుంది అనేది కనిపించే అంటే ఈ కొన్ని జరిగినటువంటి సంఘటనలో అంటే చేయి దాటిపోతే మళ్ళీ ఇబ్బందికరమైనటువంటి బాధల్ని ఇలా వాళ్ళంతా శోక సముద్రం నుండి కూడా మళ్ళీ ఇప్పుడు దాన దాస్కరణ చేస్తే రేపు ఇబ్బంది అవుతుంది. అంటే యాక్సిడెంట్ అయిన తర్వాతనే చని ఇట్లా జరిగిందని అంటే వాళ్ళు ఎవరో నాకు తెలియదు అని ఆయన భర్త అన్నాడు అని చెప్పిన తర్వాత ఇప్పుడు మళ్ళీ చనిపోయిన తర్వాత దానం చేస్తే మాకు తెలియదు అనేటటువంటి దాని మీద ఉండి మేము ఇట్లా కూడా నష్టపోవడం, ఇటు భర్త చనిపోయిండు, నా బిడ్డ చనిపోయింది, ఇదేంది అనేది అంటే ఇట్లా శవం ఉండంగానే చేస్తేనే మాకు న్యాయం జరుగుతున్నటువంటి ఆలోచనతోనే వాళ్ళు రావడం అనేది జరిగింది.
ఇప్పుడు ఇప్పుడు కూడా గంట అవుతుంది, పంచాయతీ కూడా ఒప్పందం అయిపోయింది, ఇటు తెలిసిపోయింది అటు తెలిసింది. అంటే కేవలం మళ్ళీ వచ్చి మాకు పేపర్ చేతిలో పెట్టి మా పెద్ద మనుషులు చెప్తే తప్ప శవాన్ని తీయమని చెప్పేసి ఇలాగే ఉండేసరికి అసలు బాధిస్తుంది ఆ విషయాలు మాట్లాడకపోవడానికి.
అంటే బాధేస్తుందంటే ఇప్పుడు కొన్ని సంఘటనలు ఏం జరుగుతాయి అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి జరిగితే అట్లా నమ్మకం లేకుండా అనేది పోతాయి కాబట్టి అందుకే పూర్తి స్థాయిలో అమ్మాయి తరపున అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి లైవ్లోకి వచ్చి ఓకే అయిపోయిందని చెప్తేనే వాళ్ళు కూడా తృప్తిగా ఉండి అరే అయిపోయింది మన వాళ్ళు చెప్పారు అన్నటువంటి ఆలోచన ఉంటుంది కాబట్టి ఆ పద్ధతిలో జరుగుతుంది. అందుకే అదే ఆలోచనలో ఉన్నారని మేము భావిస్తున్నాము.
ఎట్టకేలకు వివాదం ముగిసిపోయింది. అటు సురేష్ వాళ్ళ కుటుంబం నుంచి ఇటు లావణ్య కుటుంబం నుంచి ఫైనల్ అయింది. అది ఈ ఇష్యూకి సంబంధించి మనం మానవ సంబంధాల గురించి మాట్లాడుకున్నాం. ఇందులోనే ఫైనాన్స్ ఇష్యూ కూడా చాలా ఇంపార్టెంట్ అయింది. ఆ ఇష్యూ అంటే కొలికి తెచ్చిన వాళ్ళలో మన నాయకులు గల సమయ గారు అసలు ఏమైంది, ఎట్లా కొలికి వచ్చింది, ఈ డబ్బుల విషయం ఎట్లా అనుకుంటున్నారు మీరు? అసలు అంటే హ్యూమన్ రిలేషన్స్ మొత్తం ఇదైపోయి కేవలం వాళ్ళంతా డబ్బుల విషయమే చర్చ జరిగింది.
డబ్బుల విషయం అని అంటే వాస్తవంగా కూడా ఈ సరే మా భార్య భర్తల మధ్యన డిస్టర్బెన్స్ ఉంది. ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు అయింది అబ్బాయి మీద, ఆల్రెడీ కేసు నడుస్తుంది. మెయింటెనెన్స్ కేసు వేసింది అమ్మాయి. నెలకు ఏడు వేల రూపాయలు ఆమె పేమెంట్ కూడా వస్తుంది. సరే ఇప్పుడు ప్రమాదవశాత్తు వాళ్ళు చనిపోయారు. కొన్ని ఆ డబ్బులకు సంబంధించిన లావాదేవీలకు కూడా వీళ్ళకి రిలేషన్ ఎట్లున్నదంటే, ఈ అమ్మాయి పేరు మీద అమౌంట్ ఉంది బ్యాంక్ లో డిపాజిట్ చేసుకున్నారు. దానికి నామినీ భర్త అన్నాడు, చనిపోయిన అమ్మాయి భర్త నామినీ. కంపల్సరీ ఈయన ముందుకు రావాల్సి, ఆమె ఆమె డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి ఆయన ఇవ్వాలి. మేము అది కూడా దృష్టిలో పెట్టుకున్నాం. రెండోది ఏంటంటే యాక్సిడెంట్ యాక్సిడెంటల్ బెనిఫిట్స్ ఉంది అమ్మాయి. రేపు ఆమె ఆయన divorce అయితే కూడా అప్పుడు డబ్బులు కూడా నామినీ ఎవరు ఉంటారు? భర్తే ఉంటారు.
లావణ్య వాళ్ళ అమ్మ మాట్లాడినప్పుడు ఏంటంటే మా డబ్బులు మా కట్నం మాకు ఇచ్చేస్తే మాకు వాళ్ళకి సంబంధాలు ఉండే, మేము డబ్బులు ఎట్లా పట్టుకుని పోతామని అంటుంది.
కట్నం
అనేది ఏంటంటే సరే లావాదేవీలు డబ్బుల విషయాలు ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ భర్త చనిపోయి పదకొండు రోజులు అవుతుంది, ఇలా పెద్ద సమాజాన్ని డెడ్ బాడీని మూడు రోజుల నుంచి ఎంబడేసుకుని ఉంటున్నారు. అంటే శవం ఉంటే తప్ప నా పైసలు నాకు రావు అని.
రావాలి.
ఈ విషయమే మీరేమంటారు?
ఈ విషయంలో ఏమున్నదంటే పదహారు లక్షల రూపాయల గోల్డ్ తీసుకున్నాడు. టోటల్ ఈ అమ్మాయికి వాళ్ళ అబ్బాయికి పెళ్లిలో మాట్లాడుకునేది నలభై లక్షల కట్నం. ఈ నలభై లక్షల పదహారు లక్షల రూపాయలు గోల్డ్ తీసుకున్నాడు. ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఈ అమ్మాయి పేరు మీద డిపాజిట్ చేసింది. బ్యాలెన్స్ ఎంత ఉంటుంది
అంతే నలభై అయింది.
అయిందా? ఎక్స్ట్రా ఒక రెండు లక్షల రూపాయలు అయినా అబ్బాయికి వేరే రకంగా వాళ్ళు అరేంజ్ చేసింది. నలభై రెండు లక్షల కొడుకు వచ్చింది. నలభై రెండు లక్షల రూపాయలు ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్నాయి. డిపాజిట్ బ్యాంక్ డిపాజిట్ వీళ్ళ దగ్గర ఉంది, గోల్డ్ వీళ్ళ దగ్గర ఉన్నది. వాళ్ళని ఏం డిమాండ్ చేస్తాం మనం? అందుకే ఏంటంటే అమ్మాయి చనిపోయింది కాబట్టి దాన్ని మానవత దృష్టిలో ఆలోచించి ఏమైనా సాయం చేయాలి.
అంటే శవాన్ని ఇక్కడ ఉంచుకొని చేయాలా ఇవన్నీ అనేది చాలా మంది.
శవం పోతే వీళ్ళు ముందుకు వచ్చే పరిస్థితులు లేరు. శవం ఇక్కడికి వెళ్ళి తీస్తే వాళ్ళు ఈ మాత్రం కూడా స్పందిస్తారన్న నమ్మకం మనకు లేదు. మరి వినే పరిస్థితులు లేరు వాళ్ళు. రెండుకు రెండు నాలుగు లక్షలు ఇస్తాం వాళ్ళ సామానాలు సామాన్ దానికి మాకేం సంబంధం అని మాట్లాడేది. ఈ సందర్భం దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఇట్లయితే మామూలుగా వీళ్ళు వినరు. చాలా శవాన్ని తీసుకొని పోదాం అక్కడికి, ఇంటి ముందర వేసి అవసరం జేసీబీ తీసుకొచ్చి ఇంటి ముందర బుంద పెడదామని చెప్పి అట్లా మాట్లాడిన తర్వాత వాళ్ళు కాంప్రమైజ్ వచ్చి అది కూడా ఇంత రెండు నుంచి నాలుగు వచ్చి నాలుగు నుంచి ఐదు అన్నారు, ఐదు నుంచి పది, పది నుంచి పదిహేను. ఇది పొద్దున్న నుండి జరిగిన ట్రాన్సాక్షన్. ఇది లాస్ట్ ఇరవై కాడికి వచ్చి ఆగింది.
జరుగుతుంది. ఒకే ఒక మాట చెప్పుకోవచ్చు, ఏదైనా కూడా మానవ సంబంధాలు అనేటివి లేవు, కేవలం ఆర్థిక సంబంధాలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద ఇష్యూ జరిగి పొద్దున్న నుంచి జరుగుతున్నప్పుడు కూడా మళ్ళీ చెక్కులు డబ్బులు స్వయంగా నేను చూస్తే తప్ప నేను బాడీ తీసుకుపోనని చెప్పేసి వాళ్ళమ్మ కరకడగా చెప్పింది. సరే ఇప్పుడు వాళ్ళని తప్పు పట్టేది లేదు, వీళ్ళని తప్పు పట్టేది లేదు. ఎందుకంటే భర్త అనేవాడు బాధ్యత వివరిస్తే ఎన్ని పరిచయాలు ఉండకపోయేది. వాళ్ళ కుటుంబం కూడా మంచి ఇబ్బందికర పరిస్థితుల్లోనే ఉంది. పోలీస్ కేసులైనా ఏమైనా.
ఏదేమైనా కూడా ఇవాళ ఎవరిని తప్పు పట్టనప్పటికీ మానవ సంబంధాల విషయంలో మాత్రం DSP Media చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నది. శవాన్ని ఇక్కడ నిన్న సాయంత్రం ఎనిమిది గంటలకు డెడ్ బాడీని ఇటు తీసుకొచ్చారు. అది కూడా పోలీసులు వాళ్ళకి వచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల తీసుకొచ్చి ఏరియా హాస్పిటల్లో ఉంచితే ఇవాళ సాయంత్రం ఆరు అవుతుంది. ఇప్పుడు డెడ్ బాడీని తీసుకెళ్తున్నారు. అది కూడా డబ్బులు వచ్చిన తర్వాత చేతిలో పడ్డ తర్వాతనే. అంటే ఎట్లయినా కూడా పూర్తి స్థాయిలో డబ్బులమయంగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. నిజంగా బాధాకరం. మేధావులు అనేవాళ్ళు, స్వచ్ఛంద సంఘాల వాళ్ళు, ప్రభుత్వం ఈ విషయం మీద ఆలోచించాలి, పాలకులు కూడా ఆలోచించాలి. అసలు ఎటు పోతున్నది, ఎక్కడ కూడా ఎడ్యుకేషన్ కావడం లేదు. స్కూళ్ళు, కాలేజీలు, టీవీలు అంతా కూడా ఎవరికి నచ్చింది అది చెప్పుకొని చేస్తున్నారు తప్ప బంధాలు బంధుత్వాలు అనేది ఎవ్వరు కూడా విలువలు చెప్పడం లేదు. దయచేసి ఆ విలువలు చెప్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చిన్న చిన్న కుటుంబాలు అయ్యి ఆ కుటుంబాలన్నీ విచ్ఛిన్నం అయిపోయి పెద్దవాళ్ళు చెప్పలేక ఇదంతా అని చెప్పేసి మేధావులు అంటున్నారు. ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే నిన్న సాయంత్రం ఎనిమిది గంటల నుంచి కూడా రామకృష్ణ పోలీసులు మందమర్రి సిఐ గారు కూడా ఇక్కడే ఉండి ఇప్పటి ఇప్పటి వరకు కూడా ఇక్కడే ఉండి పర్యవేక్షించారు. అంటే ఒక చిన్న ఇష్యూలా లాండ్ ఆర్డర్ కాకుండా చూస్తున్నప్పటికీ కూడా మొత్తానికి ఇలాంటి ఇష్యూని ప్రాబ్లం కాకుండా ఇంత రిస్క్ తీసుకున్నారు అనే విషయం కూడా ప్రజలను ఆలోచనకు గురి చేసింది. ఇక దీని తర్వాత కూడా మళ్ళీ మానవ సంబంధాల విషయంలో మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి పాలకులారా, సమాజ సేవకులారా దృష్టి పెట్టండి.